ముత్తుకూరు మెయిన్ రోడ్లో సుచక్ర ఫ్యామిలీ రెస్టారెంట్ను బుధవారం ప్రారంభించారు. ఆ సందర్భంగా, దసరా వేడుకల సందర్భంగా 50% రాయితీతో ఆఫర్లే ఆఫర్లు. అల వెంకటేశ్వర్లు, వరలక్ష్మి ఆధ్వర్యంలో ఈ ఫ్యామిలీ రెస్టారెంట్ను ప్రారంభించారు. భోజనంపై 50% ఆఫర్లే ఆఫర్లని నిర్వాహకులు తెలిపారు. ఈ అవకాశాన్ని ప్రజలు వినియోగించుకోవాలని వారు కోరారు. సందర్భంగా పలువురు వారి యొక్క అభిప్రాయాలను వ్యక్తపరిచారు. అనంతరం నిర్వాహకులు మీడియా సమావేశంలో మాట్లాడారు.
అందరికీ నమస్కారం. దసరా శుభాకాంక్షలు అందరికీ. ఇక్కడ ముత్తుకూరులో సుచక్ర రెస్టారెంట్ ఓపెన్ చేశారు. అందరికీ నాణ్యమైన టిఫిన్లు, భోజనాలు అందరికీ అందుబాటులో, అతి తక్కువ ధరలో అందుబాటులో ఉన్నాయి. అందరూ వినియోగించుకోండి. రుచికరమైన, నాణ్యమైన, అందరికీ అందుబాటులో ఉంది. వచ్చి ఆస్వాదించండి.
ఇడ్లీ, వడ, దోశ మంచిగా ఉంది.
టిఫిన్ బాగుంది.